ఇంటర్వల్ నాలుగు పెట్టి కూడా అక్కట్లేదు అవునరా మంది ఏమైనా కల్తీ అంటావా ఇంద్ర రోజు తాగుతారా అబ్బే లేదండి వారానికి ఏడు రోజులు అంతే అసలు ఈ ఏముందిరా దానిలో తాగితే కదండి తెలిసేది తెలిసిందా తాగిన తర్వాత ఏమీ తెలియదుగా అసలు వాటర్ వాటర్ మిక్స్ చేసి దాన్ని పల్యూట్ చేసేస్తున్నారు కదరా కరెక్టేరు బయట తాగడానికి వాటర్ లేక ఏడుస్తుంటే మనం ఇలా తాగడానికి వాడిస్తున్నాం తప్పురా చెప్పేది అది కాదు అసలు మందు పూర్తిగా మానేయచ్చు కదా ఓహో తాగ ఎన్నైనా చెప్తారండి ఓ సార్ మందేసి మానేస్తే అప్పుడు వింటాం ఎరా ఓహో మందు మానేయమని మందేసి చెప్పాలన్నమాట చెతున్నాను మందు మానే నుంకోటేసుకోటర్ వాటర్ వాటర్ కాదేమన్నా అసలు ఏ ఇంటర్వ్యూలో ఇన్నా పాప ఏమంద్రా లేచింది లేచింది మహిళ

లేని మొగ్గు ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉంటాడంటాయి అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోతాం మేడం నిన్న రాత్రి ట్వల్వ్ థర్టీకి మీ అమ్మాయి ఒక దాబా దగ్గర కనపడింది ఈ ఇన్ఫర్మేషన్ వాడిది కాదు నాకు వచ్చింది తనతో పాటు మరో ముగ్గురు కూడా ఉన్నారంట ఆల్రెడీ ఆ ఏరియాలో సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక కరెక్ట్ అయితే ఒక గంటలో వాళ్ళని పట్టుకున్నాం నన్ను నమ్మండి మై హూనా మీ పని మనిషిని కొంచెం కంట్రోల్ చేయండి లేకపోతే బఠానీ బాంబేలో ఉన్నాడు అంటే వస్తాను మేడం ఏంటి పోలీసులకి ఇటువేలు చూపిస్తున్నాడేంటి వాడు ఏంట్రా అమ్మ లోపలికి వచ్చేస్తున్నారు అంటే శృతి ఇక్కడ ఉన్నట్టు తెలిసిపోయిందా

వస్తానాడరా అమ్ము చూసాడంటే అంటే అనుమాన రా సార్ అరే ఇప్పుడు ఏం చెప్పాలిరా మనం ఏం చెప్పాకర్లా దొర్గుతే అదే చెప్పుద్ది ఆ యాదిరా ఎనీథింగ్ ఇస్ అరే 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 ను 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 వెళ్ళి తలుపేసిరా ఆ తలుపేసిరా పో అయ్యే తలుపు సార్ అదే రా ఆ తలుపు యాది యాది యాదిరా నడుతన్నార కదా అదేరా ఆ తలుపు ఎసరా ఆ తలుప సార్ అదే ఓకే సార్ యాది లోపల బిల్లు ఉండాలి అవుంటాచ్చ ఉంది సార్ పిల్లికి తలుపులు ఎందుకేస్తారా అంటే కుక్కలు కుక్కలు ఏయ్ ఈ పులి రాజుకే చనవా వేసానావా పుచ్చకాయల నుంచి ముంజకాయల దాకా పిచ్చలు పిచ్చలు చేస్తా అన్నారేంటి సార్ ఆ పిల్ల ఖచ్చితంగా ఈరువులోనే ఉండుంటుంది కంపు కంపు పిల్ల దొరికింది సార్ ఇంత సెల్లాల్లో మన కార్ మీద కాలు ఎత్తి సార్ పుచ్చు లింగరాజు అంటే పులి రాజు కుక్కల్ని పట్టుకునే వాడికి ఇంత స్టైల్ ఎందుకురా యు నో హూయా మై దిస్ ఇస్ బ్రమ్మి మ్యాన్ అండ్ ఫైర్ ప్రైవేట్ డిటెక్టివ్ ఫ్రమ్ యుఎస్

ఏసేపు అయితే తెలియదు అదేంటి చెప్పడానికి కుదరదు చెప్పినా నీకు అర్థం కాదు బట్ వన్ థింగ్ ఈ పాటికి నీకు అర్థమయ్యి ఉంటుంది మీ లేడీస్ ఉన్నారే భావుడు బయటపడరు అన్ని లోపలే ఉంచుకుంటారు ఎమ్ రైట్ నిజంగా నాకు అర్థం కాలా ఈ మధ్య నాకు నిద్ర రావటం లేదు ఆకలి కొంచెం ఆలోచిస్తే నీకే తెలుస్తుంది ఏజ్ ప్రాబ్లమ్ అయి ఉంటుంది బీపీ గానీ షుగర్ గానీ ఉన్నాయా ఏమండి ఎందుకు అలా అడిగారు అంటే అలాంటి ఉంటేనే ఇలాంటి వస్తాయి అలాంటి ఉంటే ఇలాంటి వస్తాయని నాకు చెప్తున్నారన్నమాట చాలా సంతోషం అండి ఎంత క్లియర్ గా అర్థం చేసుకున్నారు ఈ రోగాలు రెస్టులో మనకెందుకులేండి విషయానికి వద్దాం వాళ్ళు ఫోన్ చేశారా చేయలేదు వాళ్ళు ఫోన్ చేస్తే నేను చెప్పినట్టు చేయండి ఏం చేయాలి

దాంట్లో నా కూతురుతోనే మాట్లాడొచ్చంట అంట థ్యాంక్స్ యూ గేస్ క్యారీ ఆన్ ఏంటి నువ్వు ఇక్కడే ఉంటావా ఇంకెక్కడికి వెళ్తాను నువ్వు సింగిల్ వేసుకుంటాను టీ సింగిల్ టీ బి బ్యాక్ అర్థమైంది ఈ పొట్టడే ఎప్పుడు పనిలో ఉన్నప్పుడే ఫోన్ చేస్తాడు ఎక్కడున్నారు సార్ ఎక్కడుంటే నీకెందుకురా చెప్పింది చెయ్యి వాళ్ళు లైట్ ఎనీ టైం ప్లాస్ క్రౌజ్ ఆ పక్కనే ఉంటారు సార్ పది నిమిషాల్లో వచ్చేస్తారు ఆ విషయం నీకెలా తెలుసురా అంటే సార్ అది అంటే మీరే చెప్పకే సార్ ఆహ్ ఎలా వస్తారు సార్ రేయ్ ఈ బ్రహ్మీ ప్లాన్ వర్కౌట్ అయిందిరా శృతితో మాట్లాడుస్తానని జ్యోతిలక్ష్మి చెప్పారు ఎట్లాగా ఉండండి ఫోన్ చేయాలి అ తప్పకుండా సార్ మీరు వచ్చేదాకా ఉండమని చెప్తాను ఓ చేయరా మందు కూడా పెట్టి తాగుతూ కూర్చుంటారు కదా వాళ్ళు పట్టుకొని ఫోన్ చేయిరా అయ్యో ఎవర్ని వాళ్ళ ఎలా పట్టుకుంటారు సార్ ఏం మాట్లాడుతున్నావ్రా అంటే సార్ అది సార్ యాక్చువల్లీ ఆ బాగా కన్ఫ్యూషన్ గా ఉన్నా సార్ మీరే నాకు అర్థం అవట్లేదురా వాళ్ళు రాగానే వాళ్ళని పట్టుకుని నాకు ఫోన్ చేయండి ఓకే ఓకే సార్ ఆ వాయిస్ సార్ अरे హీరో యాదోడు దేలాల రా నేను చూసుకుంటాను కదా నేను ఎక్కడ రంపి ఫోన్ చేశా తెలుసా తెలుసురా అది ఎక్కడ్రాంకర్ నువ్వు కెమెరాజీ అరే విజు నా వెంబర్ రాజు అరే తొందర రాబే